తాజా చేపలు కావాలంటే ఇక్కడికి రండి, మీ కళ్ళ ముందే చెరువులో దిగి వల వేసి పట్టి మీకు ఇస్తారు. అంత తాజా చేపలు కావాలంటే తక్షణమే ఇల్లందు మున్సిపాలిటీ చెరువు, మంచినీటి చెరువు కాడికి ఉదయం పూటే వస్తే మీ రుచికరమైన చేపలు తినాలి, తాజా చేపలు తినాలన్న కోరిక తీరుతుంది. చూస్తూ ఉన్నారు కదా, ఇది ఇల్లందు మంచినీటి చెరువు. ఇక్కడి పరిస్థితి ఏంటంటే మంచినీటి చెరువు అని చెప్పి దీనికోసం మంచినీటి చెరువు దీన్ని సంరక్షించాలని దీనికోసం బడ్జెట్ దశాబ్ద కాలంగా కోట్ల రూపాయలు వెచ్చించటం జరిగింది. దీని మరమ్మతులు, దీనికి నానా హంగామా ముస్తాబులు చేసిండ్రు. ఇదంతా కూడా మంచినీటి చెరువు అనే చేసిండ్రు. చూస్తే ఇక్కడ అధికారులు, ఇల్లందు అధికారులు తిమ్మిని బమ్మి, బమ్మిని తిమ్మి చేయగలరు, ఏదైనా చేయగలరు. అవసరమైతే ఎవరైనా అధికారులు, పై అధికారులు ప్రశ్నిస్తే వాళ్ళని ట్రాన్స్ఫర్ కూడా చేపించగలరు. ఇక్కడి ప్రజాపాలకులు, అధికారులు ప్రజలకు చేసిన మంచి ఏం లేదు. ఎందుకంటే మంచినీటి చెరువునే చేపల చెరువుగా మార్చేసిండ్రు. ఎవడబ్బ సొమ్ము ఎవడి జాగిరి అని ఇల్లందు ప్రజలు దశాబ్ద కాలం నుంచి అంటూనే ఉన్నారు. పేరుకేమో ప్రజలకు మంచినీటి చెరువు, దానికోసం లక్షలాది రూపాయలు గత 10-15 ఏళ్ల నుంచి లక్షలాది రూపాయలు వెచ్చించి రకరకాల డెకరేషన్లు, రకరకాల అలంకారాలు అభివృద్ధి పేరుతోని అలుగు పైకి లేపటం మొదలు పూడిక తీయటము, చుట్టూ ఫెన్సింగ్ వేయటము, అదే చెరువు కింద ఒక పార్క్ ఏర్పాటు చేయటం లాంటివి చేస్తూ ఉన్నారు అధికారులు. ఎందుకు అంటే అది మంచినీటి చెరువు, దాన్ని సంరక్షించాలి. గేదెలు రకరకాల చెత్త చెదారం పట్టుకొచ్చి ఆ చెరువులో వేస్తూ ఉన్నారు. ఇది ఇల్లందుకున్న ఏకైక మంచినీటి చెరువు అని చెప్పి దానికి లక్షలాది రూపాయలు, కోట్ల రూపాయలు వెచ్చించటం జరుగుతుంది. తీరా చూస్తే అందులో చేపల పెంపకం చేపట్టి చేపలు పడతా ఉన్నారు. అది ఎవరు? కొందరు ప్రైవేటు వ్యక్తులు. అది ఎలా సాధ్యం అంటే ఎవరికో ఒకళ్ళకు, ఏ అధికారులకు ఎవరికో చేపలు పంపించటం, అవసరమైతే ముడుపులు కూడా ఇవ్వటం జరగవచ్చు. ఇదంతా ఎందుకు చెప్తానంటే ఇల్లందు ప్రజల దాహార్తిని తీర్చేందుకున్న ఏకైక వనరు, ఏకైక చెరువు ఇదొక్కటే. తీరా దీన్ని చేపల చెరువుగా మార్చేసిండ్రు. గతంలో చూస్తే ఈ చెరువులో చేపలు పట్టిన వాళ్ళ మీద కేసులు పెట్టిన దాఖలాలు కూడా ఉన్నాయి. మరి అప్పుడు అలా, ఇప్పుడు ఇలా, ఇది ఎలా సాధ్యం అంటే ఇల్లందు మున్సిపాలిటీలో అన్నీ సాధ్యమే. నేను ప్రజల తరపు నుంచి ప్రభుత్వ పెద్దలకు, ఎందుకంటే ఇక్కడ ఏ సమస్య గురించి ఎవరితో మాట్లాడినా, ఎవరి దృష్టికి తీసుకెళ్దామని మనం వీడియోస్ చేసినా, ఎవరి కోసం ఎవరి బాగు కోసం వీడియోలు చేసినా ఇక్కడ పట్టించుకునే నాదుడే లేడు. ఎవరు పట్టించుకోవాలయ్యా డైరెక్ట్గా అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గారికే ఈ యొక్క విన్నపం చేస్తా ఉన్నా. అయ్యా, మరి ఈ చెరువు మంచినీటి చెరువు అని చెప్పి దీనికి బడ్జెట్ కేటాయిస్తూ దీనికి వాచ్మెన్లను, మంచినీటి సరఫరా కోసం అక్కడ డ్యూటీ చేసే వ్యక్తుల్ని నియమించి నిరంతరాయంగా మంచినీటిని, మన చెరువు నీటిని ఫిల్టర్ బెడ్కు సప్లై చేసి ఆ నీటిని ప్రజలకు సరఫరా చేస్తూ ఉంటారు. మరి అలాంటి చెరువులో పశువులు తిరుగుతూ ఉన్నాయి, చెత్త వేస్తూ ఉన్నారు అని చెప్పి చుట్టూ ఫెన్సింగ్ వేయటం కూడా జరిగింది ప్రజాధనంతో. మరి తీరా చూస్తే అదే అంతమంది ఉద్యోగుల కనుసన్నల్లో, అంతమంది అధికారుల కనుసన్నల్లో ఈ చెరువులో చేపలు పడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు, దయచేసి చర్య తీసుకోండి.